కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలంలోని గూడేకల్ గ్రామంలో కొండపై ఆంజనేయ స్వామి వెలిశాడు. ఈ దేవాలయంలో వెలిసిన అంజన్నని గ్రామస్తులందరూ నడవలయ్య స్వామిగా పిలుచుకుంటారు. నిత్యం ధూపదీప నైవేద్యాలతో పూజలు చేస్తారు. ఆ కొండపై అడుగు పెట్టాలన్నా ఎంతో పవిత్రంగా ఉండాలని స్థానికులు నమ్ముతారు. కొండపైకి వెళ్లిన వారు స్వామి దర్శనం చేసుకుని రావాలి తప్ప అక్కడి రాళ్లను కాని చెట్లను కాని కనీసం తాకడానికి కూడా సాహసించరు. వాటిని తాకినా, చెట్ల కొమ్మలను నరికినా వారి కాళ్లు పోతాయని స్థానికుల ప్రగాఢ నమ్మకం. పూర్వీకుల నుంచే అక్కడ ఆ ఆచారం పాటిస్తున్నట్టు స్థానికులు చెప్తున్నారు. ఆ కొండ మీద ఆకులు కానీ, కట్టెలు కానీ, రాళ్లు కానీ ఏది ముట్టుకున్నా దేవుడు ఆగ్రహానికి గురవుతారని, కళ్లు పోతాయని కులాలకు అతీతంగా అక్కడి గ్రామస్తులు నమ్ముతారు. కొండపై ఎంతో అటవీ సంపద ఉన్నా ఏ ఒక్కరూ దానిని ముట్టుకోవడానికి ఇష్టపడరు. ఊరిలో ఎంత కరువొచ్చినా, ఎవ్వరైనా సొంత ఇల్లు నిర్మించుకోవాలనుకున్నా కూడా ఆ కొండపై నుంచి చిన్న రాయి ముక్క కూడా తీసుకురారు. ఎవరైనా ఇదంతా మూఢనమ్మకం, అలాంటిదేమీ జరగదు అంటూ కొండపై నుంచి ఏదైనా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే వారికి కళ్లు పోవడం, కాళ్లు చేతులు పడిపోవడం, దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడతారని గ్రామస్తులు చెప్తున్నారు. గ్రామంలో చదువుకున్న యువకులు, విద్యావంతులు ఎందరో ఉన్నా పూర్వీకుల నుంచి వస్తున్న ఈ ఆచారాన్ని ఎవరూ వ్యతిరేకించరని చెప్తున్నారు.
మా ఊరిలో ఆ కొండ యొక్క ప్రాముఖ్యత చెట్లు కొట్టడం కానీ, రాళ్ళు కొట్టడం కానీ, రాళ్ళతో ఇండ్లు కట్టడం కానీ, చెట్ల యొక్క కట్టెలు వాడటం కానీ అలాంటివి ఏం జరగవు. ఎందుకంటే మా ఊరి యొక్క ప్రత్యక్ష దైవం మా నడవలయ్య స్వామి. కోరికలు తీర్చే కోరికల కొండ మాకు. కులమతాలకు అతీతంగా జరిగే పండుగ కూడా ఏటినెల పండుగ జరుగుతుంది అక్కడ.